వేదవతి వాళ్ళు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు. అక్షయ్ ఇంట్లో లేదు, మీతో కూడా రాలేదు, ఏమైంది అని చెప్పి అవని వేదవతి వాళ్ళను అడుగుతూ ఉంటుంది. నానమ్మ తిట్టిన తిట్లకు అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి శౌర్య చెప్తుంది. అక్షయ్ను తిట్టారా అని అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఏం జరిగిందంటే నా పెద్ద కొడుకుని అక్షయ చంపేయబోయింది అని చెప్పి వేదవతి చెప్తుంది. నేను ఇంటికి వచ్చేసరికి అది ఇంట్లోనే ఉండుంటే దాన్ని నేనే మెడపట్టి బయటకు గెంటేదాన్ని అని వేదవతి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అక్షయ్ ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతే ఈ ఇంటికి అరిష్టం పట్టినట్టే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అది ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతే అరిష్టం ఎందుకు పడుతుంది? అది ఏమైనా ఈ ఇంటి వారసురాలా అని వేదవతి అంటుంది. అవును, అక్షయ ఈ ఇంటి వారసురాలు. అత్తయ్య జాతకం నేను పూజా మందిరంలో పెట్టిన లెటర్ గురించి మీరు నిలదీశారు కదా, దానికి సమాధానం అక్షయే అని అవని వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటే వేదవతి వాళ్ళంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు అక్షయ ఒక పెద్ద లారీలో వెక్కి ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.